హాయ్ ఫ్రెండ్స్, నా పేరు తమ్మి. మీరు చూస్తున్నారు విండో టెన్ వీడియో. మన సిస్టమ్ హ్యాంగ్ అయినా లేదా స్లో అయినా సరే ఒక యాప్స్ ఫైల్స్ వల్ల జరుగుతుందండి. అలాగే మన వీడియోలో కంటెంట్ ఉందనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం యాప్స్ని ఎలా రిమూవ్ చేయాలి, డెస్క్టాప్ మీద నుంచి రిమూవ్ చేసినా సరే మనకి యాప్స్ రిమూవ్ అవ్వండి, అలాగే ఉంటాయి. వాటిని కంప్లీట్గా ఎలా రిమూవ్ చేయాలనేది ఈ వీడియో. లెఫ్ట్ సైడ్ విండో పైన అయితే క్లిక్ చేయండి, సెట్టింగ్స్ అని ఉంటుంది, సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. అలాగే నేను కొంచెం జూమ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ యాప్స్ అని ఉంది కదా, ఈ యాప్స్ పైన అయితే మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ యాప్ అయితే వద్దనుకుంటున్నారో ఆ యాప్ని అయితే ఇక్కడైతే సెలెక్ట్ చేసుకొని రిమూవ్ చేసేయాలి. సో ఇక్కడ చూసినట్టయితే ఓపెన్ షార్ట్ ఎడిటర్ అని ఉంది కదా, దీనిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అన్ఇన్స్టాల్ అని ఉంది కదా, దీన్ని అయితే మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ అన్ఇన్స్టాల్ నొక్కండి, ఇక్కడ ఎస్ నొక్కండి. ఎస్ నొక్కిన తర్వాత మనకైతే కంప్లీట్ యాప్ అయితే డిలీట్ అవ్వడం చూస్తున్నారు. ఇదైతే మనకి దీనికి లింక్ అయిన ఫైల్స్ మొత్తం అన్నీ రిమూవ్ అయిపోతాయండి యాప్స్తో పాటు. ఓకే, ఇది ఓకే చేయండి. ఇక్కడ ఓకే చేసిన తర్వాత మనకి ఇక్కడ డిలీట్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మన డెస్క్టాప్ మీద అలాగే ఉంటుందండి. మీరు మళ్ళీ వెళ్ళి ఆ డెస్క్టాప్ మీద కూడా డిలీట్ చేయవలసి ఉంటుంది. దీన్ని కూడా డిలీట్ చేసేసుకుందాం. మీరు ఇక్కడ విండోస్లో చూడొచ్చు, మనకు డిలీట్ అవ్వకపోయినట్టయితే ఈ పైన అయితే విండోస్లో మనకు షో అవుతుందండి. మనకి ఇక్కడ షో అవ్వలేదంటే అది కంప్లీట్గా రిమూవ్ అయిపోయింది అని అర్థం. ఇంకొక యాప్ అయితే మనం డిలీట్ చేసుకుందాం. ఫ్రీ ఎడిటర్ అని ఉంది కదా, దీన్ని కూడా అయితే ఇప్పుడు డిలీట్ చేస్తున్నానండి. ఓకే, ఇది డిలీట్ చేసాం కదా, మళ్ళీ యాప్ స్టోర్లోకి వెళ్ళేసి ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రీ ఎడిటర్ అని చెప్పి, దీన్ని కూడా అయితే డిలీట్ చేయాలి. ఇక్కడ దీనిపైన క్లిక్ ఇవ్వండి, అన్ఇన్స్టాల్ ఇక్కడ కూడా క్లిక్ ఇవ్వండి. మనకి ఈ యాప్ కూడా ఇక్కడ నుంచి టోటల్గా రిమూవ్ అయితే జరగడం అయితే అయిందండి. మీ సిస్టంలో మీరు వద్దనుకున్న యాప్స్ మొత్తం ఈ విధంగా రిమూవ్ చేసినట్టయితే మన సిస్టమ్ కొంచెం స్పీడప్ అవుతే అవుతుందండి, బూస్టింగ్ అవుతుంది. ఫైల్స్ కూడా కొన్ని ఫైల్స్ ఉంటాయండి, ఆ ఫైల్స్ని కూడా రిమూవ్ చేసుకోవాలి. ఆ వీడియో అయితే నెక్స్ట్ అయితే నేను ఆ వీడియో చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.